హాయ్ అండి అందరికీ, welcome to Suji's VR Vlogs. ఇక్కడైతే మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా రొయ్యలతో కర్రీ అయితే ఎలా చేసుకోవాలో చూసేద్దాం.
ఏంటి చిట్టేస్తున్నావేంటి?
సో ఇక్కడ ఫస్ట్ అయితే నేను రొయ్యలు ఇలా నీట్గా ఒల్చుకొని నీట్గా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇందులోకి సరిపడినంత కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇందులోకి ఇలా మనం కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు మనం కొంచెం వేస్తే మనకి ఆ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇలా పసుపు అనేది వేసేసుకొని ఇలా నీట్గా కలుపుకోవాలి. ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే మనం స్టవ్ మీద పెట్టేసుకోవాలి. స్టవ్ మీద పెట్టేసుకొని మనం స్టవ్ ఆన్ చేసేసుకొని వీటిని కొంచెం సేపు ఉడకనివ్వాలి ఇలాగా. సో అప్పుడైతే మనకి కర్రీ అనేది చాలా బాగుంటుంది. సో ఇక్కడ మనకి కొంచెం సేపు ఉడకనిచ్చేసేయాలి. తర్వాత ఒక గిన్నెలోకి కొంచెం చింతపండు తీసుకొని దాన్ని నీట్గా కడిగి నానబెట్టేసుకోవాలి. మనకి చింతపండు పులుసు అనేది రొయ్యల కర్రీలోకి చాలా టేస్ట్ అనేది ఇస్తుంది. నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాం. ఒక ప్యాన్ పెట్టేసుకొని సో మనకి ఇది బాగా హీట్ అయిపోయిన తర్వాత మనం కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా మనకి మనం తీసుకున్న రొయ్యలకి ఎంతైతే ఆయిల్ కావాలో ఆయిల్ అంతవరకు తీసుకోవాలి. ఇక్కడైతే నేను 3 స్పూన్స్ వరకు తీసుకున్నాను ఆయిల్. కొంచెం ఎక్కువైన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే ఆయిల్ అనేది తీసుకున్న తర్వాత నేను ముందుగా కట్ చేసుకొని పెట్టేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకుంటున్నాను. వీటిని కొంచెం ఫ్రై అయ్యేంత వరకు నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు నీట్గా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనకి కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. అప్పుడే మనకి ఉల్లిపాయలు అనేది త్వరగా ఫ్రై అయిపోతాయి. ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ VR వ్లాగ్స్కి. సో ఇక్కడైతే మనకి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోతున్నాయి కదా ఈ ఆనియన్స్ కానీ ఈ పచ్చిమిర్చి కానీ. సో ఇలా మనం వీటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇక్కడైతే మనకి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని మనం నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. సో కొంచెం మనకి ఇవన్నీ ఫ్రై అయిపోతే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా కొంచెం తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇంకో స్టవ్ మీద నేను అక్కడ ఈ రొయ్యలు అనేవి కూడా ఉడకబెట్టేసుకున్నాను. సో అవి కూడా మనకి కొంచెం సేపు ఉడికిన తర్వాత వాటిని కూడా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సో అవి కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇక్కడైతే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి. తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కూడా దాని పచ్చివాసన పోయేంత వరకు వీటిని ఫ్రై చేసేసుకోవాలి ఇలాగా. సో ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత ఇక్కడ మనం ఉడకబెట్టుకున్నవి ఇలా నీళ్లు వాడ్చుకొని పక్కన పెట్టేసుకున్నాను. సో దీన్ని అయితే వేసేసుకుందాం రొయ్యల్ని. ఈ రొయ్యలు కూడా వేసుకొని వీటిని కూడా బాగా కలిపేసుకొని విరగకుండా నీట్గా కలుపుకోవాలి. ఇలా నీట్గా కలుపుకొని మనం వీటిని కూడా కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇలా కొంచెం సేపు ఉడికిన తర్వాత మనం ఇందులోకి సరిపడినంత కారం అనేది వేసుకోవాలి. మనకి ఎంతైతే కారం కావాలో ఇక్కడైతే నేను 2 స్పూన్స్ వరకు వేసుకున్నాను కారం. ఇలా కారం అనేది వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఈ కారంని కూడా కొంచెం సేపు మనం కారం వేసిన తర్వాత రొయ్యలు దానికి బాగా పట్టేలాగా కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్న సమయంలో మనం చింతపండు ఎక్కడైతే నానబెట్టుకున్నామో దాన్ని బాగా పిసుక్కొని చింతపండు నీళ్లు పోసుకుంటే మనకి రొయ్యల కూర అనేది రెడీ అయిపోతుంది. ఇలా నీళ్ళు అనేవి పోసేసుకొని అన్నీ మునిగేంత వరకు ఇలా వాటర్ పోసుకొని ఇలా తిప్పేసుకొని నీట్గా ఉడకనివ్వాలి. నీళ్ళంతా ఎగిరేంత వరకు మనం వీటిని బాగా ఉడకనివ్వాలి. అప్పుడు మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సో ఇక్కడైతే మనం ఇందులోకి కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని దీన్ని కూడా నీట్గా మనం పోసుకున్న వాటర్లో బాగా కలిసేంత వరకు తిప్పేసుకోవాలి. ఇలా కలిపేసుకొని సో ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. దీన్ని మనం నీళ్ళన్నీ ఎగిరేంత వరకు ఉడకనిస్తే మనకి royyalucurry అనేది సరిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడైతే చూద్దాం. సో ఇక్కడ ఆల్మోస్ట్ నీళ్ళు అయితే కాగిపోయినాయి. సో ఇవంతా ఎగిరేంత వరకు మనం దీన్ని ఉడకనిస్తే మనకి రెడీ అయిపోతుంది. ఈ కర్రీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ royyalucurry అనేది ట్రై చేయండి, రెసిపీ చాలా బాగుంటుంది వేడివేడి అన్నంలో తీసుకుంటే. సో ఇక్కడైతే ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయింది. చూసారు కదా, మనం వేసిన ఆయిల్ కూడా పైకి ఎలా తేలుతుందో, అంత గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం సేపు ఉడకనిచ్చేసి ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే మనకి ఫైనల్గా ఈ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీ అయిన royyalucurry. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సూజీస్ VR వ్లాగ్స్కి. ఇక్కడైతే ఉడికిపోయింది కదా, ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అంతే అండి, ఎంతో ఈజీగా అండ్